నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి నాకు నిన్న లండన్ నుంచి ఒక అక్కయ్య తమ్మునికి గిఫ్ట్ పంపించింది. హైదరాబాద్లో ఉంటారు. అయితే ఆ సార్ లండన్, ఆయన కూడా లండన్ రిటర్నే. హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి ఆయన డైరెక్ట్ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయిండు ఫ్లైట్కు. అయితే ఆయన నిన్న నాకు వీడియోలో నెంబర్ చెప్పలేడు. కాకపోతే నిన్న రాంగ రాంగ ఆన్ the వేలో పంపించిండు. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి లండన్ నెంబర్ +44 7425460584, +44 7425460584 సార్ది ఫోన్ నెంబర్. తమ్ముని పేరు ప్రకాష్. ఈ బండి నేను నడిపిన. ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ తీయడానికి తమ్ముడు వెళ్తుండు. ఒకటి అన్యూజ్కి ఇప్పటి వరకు వాడని కీ ఇస్తున్నా, ప్లస్ మేము ఆందరి వాడిన కీ ఇస్తున్నా. బండికి సంబంధించిన టోటల్ డాక్యుమెంట్ జిరాక్స్ సెట్ మాత్రమే ఇస్తున్నా. ఈ బండికి ఎన్ఓసికి అప్లై చేయడానికి పేపర్ ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉండాలంటే ప్రతి ఒక్క పేపర్ బండి ఓనర్కి సంబంధించిన A to Z పేపర్లు జిరాక్స్లు మాత్రమే ఇస్తున్నా. బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వెళ్తుంది. ఈయన బండి వాళ్ళకి అప్పచెప్పి వచ్చేస్తాడు. బండి మేము బై రోడ్ తీసుకొచ్చినాం సార్. రాంగ్ ఆన్ the వేలో రెండు మూడు జాగాల్లో కూడా ఈ బండి మీకు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కూడా కనబడుతుంది, చూడండి. మాకు మమ్మల్ని నమ్మి మా ఎంబడి వచ్చి సారు ఒక నాలుగైదు వెహికల్స్ కూడా చూసిండు. ఫస్ట్ ఏదైతే బండి చూపెట్టినా ఆయనకు అదే నచ్చింది. ఈరోజు ఈ బండి ఇక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నా. సార్ ఇంటికానే ఉన్నాడు. ఆ సారు మీరు ఎప్పుడు పంపిస్తారంటే నేను వాషింగ్ చేయించి పంపిస్తా సార్, రాంగ మధ్యలో కొద్దిగా వర్షం పడ్డదని చెప్పిన. వాషింగ్ అయిపోయింది. ప్రకాష్ వెళ్తుండు. మీ ఏమైనా హైదరాబాద్ నుంచి రిటర్న్ ఏమైనా వెహికల్ పంపించినట్టు ఎప్పుడు తమ్ముని ఫోన్ నెంబర్ ఇస్తాడు. ఇస్తే ఇక్కడికి తీసుకొస్తాడు. నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తాను. నెంబర్ చెప్పు.
9573999034.
9573999034. తమ్ముని పేరు ప్రకాష్. ఒకవేళ మీకు ఈ బండి అక్కడ ఇచ్చిన తర్వాత ఎవరైనా వెహికల్ ఉంటే చెప్పండి సార్, రాంగా తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు. నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తా. 10 లక్షల బండి అయితే 10,000 తీసుకుంటాం. ఇక్కడ 10 లక్షల పైన అయితే 20,000 తీసుకుంటాం. 15 లక్షల పైన అయితే 30,000 తీసుకుంటాం. బండి పార్కింగ్ ఒక్క రూపాయి తీసుకోం. కేవలం అమ్ముడు పోతే మాత్రమే కమిషన్ తీసుకుంటాం. ఒకసారి బండి మొత్తం చూసుకొని మేము తెచ్చే బండ్లు ఎట్లుంటాయో మీకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది. ఏ బండి తీసుకొచ్చినా మేము బై రోడ్ తెస్తాం సార్, కంటైనర్లు అయ్యాం. ఎంత రిస్క్ అయినా పర్లేదు, బై రోడ్ తీసుకొచ్చి మేము కస్టమర్లకు బండ్లు ఇస్తాం. కావాలంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు వస్తా అంటే నో ప్రాబ్లం, ఢిల్లీ రండి, నేను మీకు ఢిల్లీలో వెహికల్ ఇప్పిస్తా. ఈ బండి కస్టమర్కు ఢిల్లీలో 15,75,000కి ఇప్పించిన సార్, నాకు కమిషన్ ఇచ్చిండు. 4x4, sorry, 4x2, 2.2 litre ఇది డీజిల్ బండి. ఈ బండికి అతడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంత ఖర్చు వస్తుందో నాకు తెలియదు. దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, cruise control, voice commanding, steering controllers, alloy wheels, ABS brake, auto climate control AC, bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నేను ఎండీవర్ అమ్మినా కానీ ఢిల్లీలో అమ్మిన కస్టమర్లు అక్కడ నుంచి అట్టే తీసుకుపోయారు. నేను ఎప్పుడు బై రోడ్ బండి తేలే. నేను ఈ బండి మాత్రమే బై రోడ్ నడుపుకుంటూ తీసుకొని వచ్చిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో స్టెప్ని అట్లనే ఉంది. 100% ఫస్ట్ ఓనర్ వెహికల్, 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, టైటానియం Ford endeavour బండి. కస్టమరు ఢిల్లీలో దీనికి ఫ్రంట్ బ్యాక్ రికార్డింగ్ కెమెరా పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది వాళ్ళు ఇచ్చి వాళ్ళే కారు ముంగట పడి నువ్వు నన్ను గుద్దినవని పైసలు వసూలు చేస్తున్నారు అనే ఉద్దేశంలో ఈ సారు కొంచెం ఇక లండన్ రిటర్న్ అంటే హుషారు ఉంటారు కాబట్టి ఈయన ఏం చేసిండంటే ఢిల్లీలోనే ఇప్పుడు ఈ బండి నేను ఢిల్లీ నుంచి రాగా మొత్తం రికార్డింగ్ అయింది. ఈ వెనకాల కెమెరా రికార్డ్ అవుతుంది, ప్లస్ ఫ్రంట్ పొజిషన్లో కూడా కెమెరా ఉంటుంది. దీనికి మొత్తం రికార్డింగ్ వేసుకొని ఈ బండి తీసుకొని వచ్చిన. ఇగో దానికి సంబంధించిన కెమెరా బాక్స్ ఇది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా టచ్ అప్ కాలేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్కు 15,75,000కు నేను ఢిల్లీలో ఇప్పించిన. చాబీ స్టార్టు, చాబీ. 1,29,000 ఉన్నప్పుడు మేము బండి కొన్నాం సార్. ఇప్పుడు రీడింగ్ వచ్చేసి 1,30,696 ఉంది. మేము బై రోడ్ తెచ్చినాం బండిది. బండి చూసుకొని దీనికి సన్ రూఫ్ మాత్రం రాదు, కానీ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటే auto climate control AC, 4x2 automatic sir, diesel బండి. లీటర్కు నాకు రాగా 12-13 మైలేజ్ ఇచ్చింది. బై రోడే తీసుకొచ్చిన బండిని. ఈ బండికి కస్టమరు ఢిల్లీలోనే కింద ఫ్లోర్ మ్యాటింగ్ ప్లస్ చిన్న చిన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది కెమెరా కంప్లీట్ రికార్డింగ్ అవుతుంది మనం ఏం చేసినా కూడా. ఇది ఆ సారు కూడా పెట్టించుకున్నాడు. ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ పంపిస్తున్నా, ప్రకాష్ వెళ్తుండు సార్. ఈ బండి కస్టమర్కి ఇచ్చేసి మనోడు మళ్ళీ ఎవరైనా వెహికల్ ఉంటే తీసుకొస్తాడు, లేకపోతే బస్కి వచ్చేస్తాడు. బండి చూసుకోరు ఎట్లుందో. మీకు కూడా వాళ్ళకన్నా కావాలంటే గిట్ట ఇగో ఈ బండి, ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. నేను మళ్ళీ ఒకసారి కస్టమర్ నెంబర్ చెప్తా, నోట్ చేసుకోర్రి. +44 7425460584, +44 7425460584. ఇది London number sir. WhatsApp call చేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా అక్కడ లండన్ లెవెల్ అని ఉంటే కూడా మీరు కాల్ చేసి కనుక్కోర్రి. ఇక మీ ఇది బండి సార్, మొత్తం కంప్లీట్ ఒరిజినల్ ఉంది, ఏ పీస్ రీప్లేస్ కాలే. 15,75,000కు ఢిల్లీలో ఇప్పించిన. రిజిస్ట్రేషన్కి ఎంత అవుతుందో నాకు ఐడియా లేదు. ఇది బండి స్టోరీ. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఆ సార్ని కనుక్కోర్రి. ఆ సార్ ఫస్ట్ 25,000 ఇచ్చిన తర్వాతనే నేను ఆయనకు బండి ఇప్పించిన, లేకపోతే ఖాళీగా తిరగంటే నా వల్ల కాదని చెప్పిన. ఓకే అన్నాడు. ఆయన 25,000 ఇచ్చిండు, ఆయన తీసుకుపోయి బండి ఇప్పించిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. పోంగా కొండగట్టు కాడ కొబ్బరికాయ కొట్టు. మెల్లవ.